హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya videos. ఈరోజు సజ్జలతోటి మొలకలు ఎలా కట్టుకోవాలో, అవి తినటం వల్ల ఏం ప్రయోజనాలో మీకు చెప్తా అండి. ఇవి బాలింతలు తీసుకుంటే పాలు బాగా పడతాయండి. ఖచ్చితంగా వాళ్ళు తినాలి, వాళ్ళనే కదా ఎవరైనా తినొచ్చండి. దానికోసం నేను ఇలా సజ్జలను తీసుకున్నా అండి. వీటిని ఇప్పుడు శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలండి. ఆ పైన నలకలు కానీ తేలికగా ఉండే సజ్జలు కానీ అవన్నీ పోయేటట్టు ఈ విధంగా వాటరు వంపేసుకోవాలి. చూడండి, అలా ఉండే ఎంత పోతాయి. ఇలా వంపేసుకొని మంచినీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలండి. నేను మార్నింగే నానబెట్టుకున్నా. ఈ కనీసం టెన్ అవర్స్ అన్నా నానాలి. మార్నింగ్ నుండి నేను నైట్ దాకా ఈ విధంగా నానబెట్టుకున్నాండి. నైటు ఆ వాటర్ అంతా పూర్తిగా వంపేసేయాలండి, ఏమీ లేకుండా వాటర్ ఒక డ్రాప్ కూడా. అలా వంపేస్తేనే బాగుంటుందండి. ఇలా వంపేసుకొని నేను మూత పెట్టేస్తుండే, ఇంకేమీ మూట కట్టట్లేదు. స్ప్రౌట్స్ మేకర్లో కూడా ఏమి వేసుకోవట్లేదండి. ఇలా బాక్స్ మూత పెట్టేసి ఇలా ఉంచినా కూడా మొలకలు బాగా వస్తాయండి. ఈ ప్రాసెస్లోనే నార్మల్గా పెసలు కానీ అలసందలు కానీ ఏ స్ప్రౌట్స్ అయినా చేసుకోవచ్చండి. అవి ఆల్రెడీ వీడియో చేసి పెట్టిన డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూపిస్తుండండి. లైట్గా కొంచెమే చూడండి మొలకలు వచ్చినాయి. ఫస్ట్ డే అంత బాగా రావండి. ఈ విధంగా చూడండి, తేమ లేకుండా ఉంచుకోవాలి. మళ్ళీ తేమ ఉంటే కొంచెం జిగురు జిగురుగా వాసన వస్తాయండి. ఇలా మూత పెట్టేసి మళ్ళీ సెకండ్ డే చూపిస్తున్నాండి. చూడండి ఎంత బాగా మొలకలు వచ్చినాయి. సెకండ్ డేకి ఎక్కువ వచ్చేస్తాయండి. ఇంకా చాలు, ఈ మాత్రం మొలకలు వస్తే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుని రెండు మూడు రోజులైనా తినొచ్చండి. ఇవి బాలింతలు మట్టుకు పొరగడుపునే తినాలండి, అప్పుడు బాగా పాలు పడతాయని చెప్పారండి. నేను ప్రత్యక్షంగా కూడా చూశాను. నార్మల్ స్ప్రౌట్స్ పిల్లలు తినమంటే గ్యాస్ వస్తుందండి. పిల్లలనే కదా, పెద్దలకు కూడా గ్యాస్ వస్తుంది. బయటకు ఆఫీసులు కట్ట వెళ్ళాలన్నా స్కూల్కి వెళ్ళాలన్నా ఇబ్బంది పడతారు. దాని బదులు ఇవి సజ్జల స్ప్రౌట్స్ కానీ తింటే హెల్తీగా ఉంటుంది, ఎటువంటి గ్యాస్ ప్రాబ్లం రాదండి. ఈ స్ప్రౌట్స్ తోటి ఒట్టిగా తినలేకుండా ఇలా ఖర్జూరం పండు పెట్టుకొని తింటే ఎనర్జీ కూడా ఉంటుంది, హెల్తీగా ఉంటారు. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు చిరుధాన్యాలు ఏ రూపంగా తీసుకున్నా కూడా వెయిట్ లాస్ ఈజీగా అవుతారండి. మరి ముఖ్యంగా ఇలా స్ప్రౌట్స్ రూపంలో తింటే చాలా మంచిదండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. బాలింతలనే కాదు, వెయిట్ లాస్ అనే అనేవాళ్ళే కదండి, నార్మల్గా ఎవరు తీసుకున్నా కూడా చాలా మంచిదండి. నార్మల్ స్ప్రౌట్స్తో కంటే కూడా ఇవి కాస్ట్ కూడా తక్కువ ఉంటే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నార్మల్ స్ప్రౌట్స్ ఎలా తయారు చేసుకోవాలో కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching for this.